PTV news కి స్వాగతం. డీటెయిల్స్ చూస్తే,
పవన్ కళ్యాణ్ నటించిన OG movie benefit show ticket rate భారీగా ధర పలుకుతోంది. కోనసీమ జిల్లా అమలాపురంలో ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ ఏకంగా 60,000 ధర పలికింది. అమలాపురంలో లలిత థియేటర్ వద్ద పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన OG సినిమాకు సంబంధించి సోమవారం తొలి టికెట్ కి వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో పాల్గొని తొలి టికెట్ ను బెండ్లమూరు లంకకు గ్రామానికి చెందిన గుర్రం కృష్ణ GK friends 60,000 రూపాయలకు గెలుచుకున్నారు. మొదటి టికెట్ కోసం మరికొందరు పోటీ పడ్డారు. అయితే టైం లిమిట్ పెట్టడం వల్ల 60,000 రూపాయల వద్ద వేలంపాట ముగిసింది. పవన్ కళ్యాణ్ నటిస్తోన్న OG movie మరో 2 రోజుల్లోనే ఆడియన్స్ ముందుకు రాబోతోంది. సుజీత్ రూపొందించిన ఈ బొంబాయి గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్ పై భారీ అంచనాలున్నాయి. పవన్ కళ్యాణ్ నటిస్తోన్న OG movie మరో 2 రోజుల్లోనే ఆడియన్స్ ముందుకు రాబోతోంది. సుజీత్ రూపొందించిన ఈ ముంబై గ్యాంగ్స్టర్ యాక్షన్ థ్రిల్లర్ పై భారీ అంచనాలున్నాయి. ఆదివారం నిర్వహించిన OG music concert తో ఆ అంచనాలు బాగా పెరిగాయి. అందులో విడుదల చేసిన ట్రైలర్ గూస్ బంప్స్ తెప్పించింది.
రూపాయలు ఒకటోసారి.
యాక్షన్ సీన్లు, పవన్ కళ్యాణ్ ఎలివేషన్లు, మరోవైపు తమన్ ఆర్ఆర్ అదిరిపోయింది.
జీకే అండ్ ఫ్రెండ్స్ వారి పాట 58,000 రూపాయలు. ఓకే, 58,000 రూపాయలు. జీకే అండ్ ఫ్రెండ్స్ వారి పాట 60,000 రూపాయలు. ఒకటోసారి 60,000 రూపాయలు. ఒకటోసారి 60,000 రూపాయలు జీకే ఫ్రెండ్స్ వారి పాట. రెండోసారి జీకే ఫ్రెండ్స్ వారి పాట 60,000 రూపాయలు. మూడోసారి కుమారు జీకే ఫ్రెండ్స్ వారి పాట 60,000 రూపాయలు. జీకే అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎదురు రావాల్సిందిగా కోరుతున్నాను.